నమస్తే, నేను వంశీ, welcome to prime. ఇక డీటెయిల్స్ చూస్తే వన్ నేషన్ వన్ ఎలక్షన్ లో మరో కీలక ముందడుగు పడింది. జమిలీ ఎన్నికలకు అనుకూలంగా మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ సమర్పించిన నివేదికకు కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేసింది. వచ్చే శీతాకాల సమావేశాల్లోనే ఈ బిల్లు పార్లమెంటు ముందుకు రానుంది. పార్లమెంట్ ఆమోదం తెలిపి చట్టరూపం దాలిస్తే దేశంలోని లోక్సభ, అసెంబ్లీ, లోకల్ బాడీ ఎన్నికలు ఏకకాలంలో జరగనున్నాయి. అందుకు కొన్ని రాజ్యాంగ సవరణలు చేయాల్సి ఉంది. ఒకే దేశం ఒకే ఎన్నికకు కృతనిశ్చయంతో ఉంది బీజేపీ అధిష్టానం. ప్రతి ఏడాది ఎక్కడో ఒక చోట ఎన్నికల వల్ల కోడ్ అడ్డంకితో అభివృద్ధికి అంతరాయం కలుగుతుందనేది బీజేపీ వాదన. దీంతో జమిలీ ఎన్నికల నిర్వహణకు గల సాధ్యాసాధ్యాలపై సిఫారసుల కోసం రామ్నాథ్ కోవింద్ ప్యానెల్ను సెప్టెంబర్ 1, 2023న నియమించింది. ఈ కమిషన్ 190 రోజుల పాటు అధ్యయనం చేసి మార్చి 14, 2024న తన సిఫారసులను రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు అందజేసింది. 47 పొలిటికల్ పార్టీలతో పాటు దేశవ్యాప్తంగా ప్రజల అభిప్రాయాలను కమిటీ సేకరించింది. మొత్తం 18,626 పేజీల నివేదికను రాష్ట్రపతికి అందజేసింది. జమిలీ ఎన్నికలకు అనుకూలంగా ప్రతిపాదన చేసింది. కాంగ్రెస్ సహా 15 పార్టీలు ఈ విధానాన్ని వ్యతిరేకించాయి. లోక్సభకు, రాష్ట్రాల అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించి ఆ తర్వాత 100 రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించొచ్చని రామ్నాథ్ కోవింద్ కమిటీ తన నివేదికలో పేర్కొంది. ఒకవేళ హంగ్ ఏర్పడితే అవిశ్వాస తీర్మానం ఉంటే మిగిలిన కాలానికే ఎన్నికలు నిర్వహించవచ్చునని కోవింద్ ప్యానెల్ సూచించింది. తొలి జమిలీ ఎన్నికలకు అన్ని రాష్ట్రాల అసెంబ్లీల పదవీకాలం తదుపరి లోక్సభ గడువు వరకు ముగియవచ్చంది. ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించేందుకు ఎలక్ట్రానిక్ యంత్రాలు, సిబ్బంది, భద్రతా బలగాలను పెంచాలని కోవింద్ ప్యానెల్ సిఫారసు చేసింది. అభివృద్ధి ప్రక్రియ, సామాజిక ఐక్యతను పెంపొందించడానికి, ప్రజాస్వామ్య పునాదులను మరింత లోతుగా చేయడానికి ఏకకాల ఎన్నికలు దోహదం చేస్తాయని ప్యానెల్ అభిప్రాయం వ్యక్తం చేసింది. ఈ నివేదికకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపిందని, జమిలీ ఎన్నికల అమలు బృందాన్ని ఏర్పాటు చేయాలని అందులో నిర్ణయించామని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ కు యువత అనుకూలంగా ఉందన్నారు. అందరి సమ్మతితోనే ముందుకు సాగుతామన్నారు.
A large number of political parties across the political spectrum have actually supported the One Nation, One Election initiative. When they interacted with the high-level committee, they gave their inputs in a very succinct manner, with a lot of clarity. Our government believes in creating a consensus on items which affect our democracy, our nation in the long run. And this is a subject, this is a topic which really will strengthen our democracy, will strengthen the central-state relations, will make sure that our country grows at a much faster pace, will remove so many impediments which come in the growth of our country. And we have seen there is a huge emphasis among the youth for having common elections simultaneously.
ఒకే దేశం ఒకే ఎన్నిక విధానం ప్రజాస్వామ్య హక్కులను కాలరాయడమేనని కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే విమర్శించారు. జమిలీ ఎన్నికలు దేశంలో సాధ్యం కావని కేంద్ర ప్రతిపాదనను ఎవరూ అంగీకరించరన్నారు. దేశంలోని సమస్యలను పక్కదారి పట్టించేందుకే జమిలీ ఎన్నికల ప్రస్తావన తెస్తున్నారని ఖర్గే దుయ్యబట్టారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎప్పుడు ఎన్నిక వస్తే అప్పుడు నిర్వహించాల్సిందేనన్నారు. జమిలీ ఎన్నికను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని ఖర్గే స్పష్టం చేశారు.
तो उसको नहीं मानते, ये नहीं चलने वाला है डेमोक्रेसी में। ये डेमोक्रेसी को टिकाना है तो जब जब चाहिए तब इलेक्शन करना पड़ेगा। तो उसको नहीं मानते, ये नहीं चलने वाला है डेमोक्रेसी में। ये डेमोक्रेसी को टिकाना है तो जब जब चाहिए तब इलेक्शन करना पड़ेगा। तो उसको नहीं मानते।
జమిలీ ఎన్నికలకు కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంపై ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ ఎక్స్ వేదికగా స్పందించారు. ఒకే దేశం ఒకే ఎన్నికను తాను వ్యతిరేకించారని ప్రకటించారు. ఇది ఫెడరలిజాన్ని నాశనం చేస్తుందని ఆరోపించారు. ప్రధాని మోడీ, కేంద్ర మంత్రి అమిత్ షాకు తప్ప ఎవరికీ బహుళ ఎన్నికల సమస్య కాదన్నారు ఓవైసీ. ప్రధాని మోడీ అధ్యక్షతన జరిగిన కేంద్ర కేబినెట్ భేటీలో ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఎన్పీకే ఎరువులకు 24,475 కోట్ల సబ్సిడీని కేటాయించేందుకు కేబినెట్ ఆమోదముద్ర వేసింది. అలాగే పీఎం అన్నదాత సంరక్షణ్ అభియాన్, పీఎం ఆశా కోసం 35,000 కోట్లను కేబినెట్ ఆమోదించిందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. దీంతో పాటు చంద్రయాన్ 4కు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలిపారు. చంద్రయాన్ 4 ద్వారా చంద్రునిపై నుంచి మట్టిని, శిలలను భూమిపైకి తీసుకురానున్నట్లు స్పష్టం చేశారు.
This is that. Now the next step is to get the manned mission to moon. उसके लिए जो प्रिपरेटरी स्टेप्स होते हैं उन सारे प्रिपरेटरी स्टेप्स को आज अप्रूवल दिया गया और दो सेपरेट स्पेसक्राफ्ट स्टैक्स लॉन्च किए जाएंगे। लूनर सरफेस पे लैंड करना, उसके सैंपल्स लेना और वापस लेके आने का, ये सारा इस मिशन में ध्यान रखा जाएगा। और ये एक बहुत ही बड़ी ऐतिहासिक चीज है क्योंकि मिशन लैंड करवाना अपने आप में एक बहुत बड़ी उपलब्धि थी। अब मिशन लैंड करने के बाद में चंद्रयान को रिटर्न करना, that itself will be a very big.
Rahul Gandhi హత్యకు బీజేపీ కుట్ర చేస్తుందంటూ కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. బీజేపీ నేతలు బహిరంగంగా బెదిరిస్తున్నారని, వారి నుంచి తమ నాయకుడికి ప్రాణహాని ఉందంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు తుగ్లక్ రోడ్డు పీఎస్లో తమ ఫిర్యాదును అందజేసినట్లు కాంగ్రెస్ నేత అజయ్ మకెన్ తెలిపారు. అలాగే ఫిర్యాదు కాపీని ఎలక్షన్ కమిషన్ కు కూడా పంపినట్లు చెప్పారు. బీజేపీ నేత తర్వీందర్ సింగ్ మౌర్య బహిరంగంగానే రాహుల్ గాంధీని హతమారుస్తామంటూ ప్రకటనలు చేశారని, రాహుల్ బుద్ధి మార్చుకో, లేదంటే మీ నానమ్మకు పట్టిన గతే నీకు కూడా పడుతుంది అంటూ ఓపెన్ గానే డెత్ థ్రెట్స్ ఇచ్చారన్నారు. ఇక మహారాష్ట్రలోని షిండే శివసేన పార్టీ ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేశారని, రాహుల్ గాంధీ నాలుక కట్ చేసి తెచ్చిన వారికి 11 లక్షల బహుమానం ఇస్తామంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని వెల్లడించారు. యూపీకి చెందిన మరో నేత రాహుల్ గాంధీని దేశంలోనే నెంబర్ 1 టెర్రరిస్ట్ అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని గుర్తు చేశారు అజయ్ మకన్.
2-3 दिन के बाद में भारतीय जनता पार्टी के ही सहयोगी दल ने, उसके एक नेता ने, विधायक ने ये कह दिया कि राहुल गांधी जी की जो जुबान काट करके लाएगा उसको 11 लाख रुपए मिलेंगे। क्या ये राजनीति है? आपको जिसकी बात पसंद नहीं, आपको जिसकी आवाज पसंद नहीं, आपको इसलिए उसकी बात पसंद नहीं, इसलिए उसकी आवाज पसंद नहीं क्योंकि वो अकलियत की बात करते हैं, माइनॉरिटीज की बात करते हैं, दलितों की बात करते हैं, पिछड़े वर्गों की बात करते हैं, मजदूरों की बात करते हैं, संविधान को बचाने की मांग करते हैं।
హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లోనూ గ్యారంటీల అస్త్రాన్ని సంధిస్తోంది కాంగ్రెస్. శాసనసభ ఎన్నికల వేళ 7 గ్యారంటీలతో మేనిఫెస్టోను విడుదల చేశారు కాంగ్రెస్ చీఫ్ ఖర్గే. కనీస మద్దతు ధరకు చట్టబద్ధత సహా కులగణన చేపడతామని అందులో పేర్కొన్నారు. 18 నుంచి 60 ఏళ్ల వయసున్న మహిళలకు నెలకు 2000 రూపాయలతో పాటు 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇస్తామని ఖర్గే హామీ ఇచ్చారు. వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు 6000 రూపాయల పింఛన్ ఇస్తామన్నారు. 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సహా కుటుంబానికి 25 లక్షల రూపాయల వరకు వైద్య చికిత్సను ఉచితంగా నిర్వహిస్తామని ప్రకటించారు. ప్రతి విద్యార్థికి ఉపాధి కల్పించే విధంగా పరిశ్రమలను ప్రోత్సహిస్తున్నట్లు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. శిల్పకళా వేదికలో ఎంఎస్ఎంఈ 2024 నూతన పాలసీని సీఎం విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి శ్రీధర్బాబు, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. తమ ప్రభుత్వం చేసే ప్రతి ప్రయత్నము రాష్ట్ర భవిష్యత్తు కోసమేనని ఈ సందర్భంగా సీఎం స్పష్టం చేశారు. యువతకు వ్యవసాయం, పరిశ్రమల్లో పెట్టుబడి పెట్టేందుకు తగిన చేయూతనిస్తామని వెల్లడించారు. ప్రపంచంతో పోటీ పడేలా పీవీ ఆర్థిక విధానాలు తీసుకొచ్చారని కొనియాడారు. విధానాల రూపకల్పన లేకుండా రాష్ట్రం అభివృద్ధి చెందదన్నారు. చిన్న, సూక్ష్మ, మధ్యతరహా పరిశ్రమలను సృష్టించేందుకే ఈ పాలసీ తీసుకొచ్చినట్టు చెప్పారు తెలంగాణ సీఎం రేవంత్.
దేశం యొక్క ఆర్థిక పరిస్థితి దెబ్బతింటున్న సందర్భంలో దేశ ప్రధానమంత్రిగా పివి నరసింహారావు గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఓపెన్ ఎకానమీకి వారు పునాదులు వేయడం జరిగింది. అప్పటి వరకు ఇండియన్ ఎకానమీ క్లోజ్డ్ ఎకానమీగా ఉన్నప్పుడు అంతర్జాతీయ స్థాయి పెట్టుబడులు కానీ, వేగంగా పరిశ్రమల విధానం కానీ రాలేదు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ రెవల్యూషన్, అగ్రికల్చర్ రెవల్యూషన్ వచ్చింది, కానీ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ని మనం సరైన విధంగా అందిపుచ్చుకోకపోవడం వల్ల పరిశ్రమలను ఏర్పాటు చేయడంలో మన దేశం కొంత వెనుకబడ్డది. కానీ పివి నరసింహారావు గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత ఇండస్ట్రియల్ పాలసీలో తీసుకొచ్చిన మార్పులు, పెట్టుబడుల విధానంలో తీసుకొచ్చిన సరళీకృత విధానాలు, క్లోజ్డ్ ఎకానమీగా ఉన్న ఇండియన్ ఎకానమీ.
అన్ని వర్గాల వారికి సమాన అవకాశాల కోసం తమ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఈ నూతన ఎంఎస్ఎంఈ పాలసీలో మహిళలు, వెనుకబడిన వర్గాల వారిని భాగస్వామ్యం చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వం పరిశ్రమలకు రాయితీలు ప్రకటించి గొప్పలు చెప్పుకుని రూపాయి కూడా ఇవ్వలేదని డిప్యూటీ సీఎం భట్టి విమర్శించారు.
మహిళలకి, దళితులకి, అట్లాగే వెనకబడినటువంటి వర్గాల వారికి ఇంక్లూజివ్ ఆర్థిక వ్యవస్థలో భాగస్వాములు చేయటానికి, ఆర్థిక వనరులు అందరికీ సమానంగా అందుబాటులోకి వచ్చి ఈక్వల్ ఆపర్చునిటీస్ వచ్చేటట్టుగా చేసేటువంటి ప్రక్రియ కూడా నాంది పలికి ఒక సోషల్ జస్టిస్ కూడా ఇందులో స్పష్టంగా పునాదులేసి ముందుకు తీసుకొని పోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎంత కమిటెడ్గా ఈ వెనకబడినటువంటి వర్గాలకు కూడా ఆర్థిక వనరులకు కూడా భాగస్వాములు చేయాలన్నటువంటి ఆలోచన ఎంత స్పష్టంగా ఉందని చెప్పడానికి ఈనాటి పాలసీ చాలా.
కేసీఆర్ పాలనలో ఎంఎస్ఎంఈల అభివృద్ధి, బీఆర్ఎస్ సాధించిన విజయాలను కాంగ్రెస్ సర్కార్ తమ ఘనతగా చెప్పుకోవడం శోచనీయమన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. కేసీఆర్ పాలనలో ఎంఎస్ఎంఈలు ఎంతో అభివృద్ధి చెంది దేశానికి ఆదర్శంగా నిలిచాయని ఎక్స్ వేదికగా వెల్లడించారు. దేశంలోని చాలా రాష్ట్రాల్లో ఎంఎస్ఎంఈలు మూతపడ్డా తెలంగాణ రాష్ట్రంలో అనుసరించిన ఐపాస్ లాంటి విధానాలు ఎంఎస్ఎంఈలను దృఢంగా నిలిపాయన్నారు. పెట్టుబడుల్లో 115% పెరుగుదలతో దేశంలో అగ్రగామిగా నిలవడమే కాక ఉద్యోగాల కల్పనలో 20% వృద్ధి రేటు సాధించామన్నారు హరీష్ రావు. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం బీఆర్ఎస్ పాలనలో సాధించిన ఘనతను వారి ఖాతాలో వేసుకుంటూ గొప్పలు చెప్పుకుంటోందని విమర్శలు ఎక్కుపెట్టారు మాజీ మంత్రి హరీష్ రావు. బీసీల కోసం బీఆర్ఎస్ కదిలిందన్నారు మాజీ మంత్రి కేటీఆర్. కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి హామీని అమలు చేయాలని డిమాండ్ చేశారు కేటీఆర్. స్థానిక ఎన్నికల్లో బీసీల వాటాను పెంచాలన్నారు. బీసీల అభివృద్ధికి 1,00,000 కోట్లు కేటాయిస్తామని కాంగ్రెస్ చెప్పిందని గుర్తు చేశారు. బలహీన వర్గాలకు బీఆర్ఎస్ పెద్ద దిక్కుగా ఉంటుందని కేటీఆర్ భరోసా ఇచ్చారు.
25 నుంచి 30 వేలకు తగ్గకుండా బలహీన వర్గాలకు బడ్జెట్ పెట్టాలి. బీసీ సబ్ ప్లాన్ కూడా మీరే మాటిచ్చారు. ఎట్లా అయితే ఎస్సీ సబ్ ప్లాన్ ఉన్నదో అట్లాగే బీసీ సబ్ ప్లాన్ కూడా పెడతామన్నారు. తప్పకుండా బీసీ సబ్ ప్లాన్ కూడా పెట్టాలి. అవసరమైతే అక్టోబర్ నవంబర్ సెషన్లో పెట్టాలి. కేవలం 8,000 కోట్లకు మాత్రమే పరిమితమైనారు. మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం, సమగ్ర కుల గణన వెంటనే స్టార్ట్ చేయండి, మాటలకే పరిమితం కాకండి. సమగ్ర కులగణన వెంటనే ప్రారంభించి 42% రిజర్వేషన్ల అమలును కూడా చట్టబద్ధం చేయాలని నవంబర్ 10 లోపల ఈ ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మాట ఇచ్చి సరిగ్గా నవంబర్ 10కి సంవత్సరం నిండుతుంది కాబట్టి నవంబర్ 10 లోపల ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని, ఒకవేళ మీరు చేయని పక్షంలో తప్పకుండా బలహీన వర్గాల బిడ్డల తరపున భారత రాష్ట్ర సమితి మరి పెద్దలు కేసీఆర్ గారితో కూర్చొని మేమందరం కూడా చర్చించి.
సీఎం చంద్రబాబు అధ్యక్షతన సమావేశమైన మంత్రివర్గం కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. ముఖ్యంగా నూతన మద్యం విధానానికి కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నాణ్యమైన అన్ని బ్రాండ్లను అందుబాటులో ఉంచాలని నిర్ణయించింది ఏపీ సర్కార్. అలాగే భోగాపురం విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు విమానాశ్రయంగా నామకరణం చేస్తూ తీర్మానం చేసింది కేబినెట్. వరదల వల్ల పంట నష్టపరిహారాన్ని కౌలు రైతులకు దక్కేలా చూడాలని కేబినెట్ నిర్ణయించింది. ముంపు సాయాన్ని అద్దెకు ఉండే వారికి కూడా ఇవ్వాలని మంత్రిమండలిలో కీలక నిర్ణయం తీసుకుంది. చట్టసభల్లో బీసీలకు 33% రిజర్వేషన్లు కల్పించాలని మంత్రిమండలి సమావేశంలో తీర్మానించింది. బీసీలకు రిజర్వేషన్లపై కేంద్రానికి సిఫారసు చేసింది ఆంధ్రప్రదేశ్ కేబినెట్.
గ్రామ వాలంటీర్లు 15 ఆగస్టు 2023 నుంచి 15 ఆగస్టు 2024 వరకు వారి సర్వీసెస్ ని పొడిగించడానికి తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని డిఫర్ చేసింది మంత్రిమండలి. ఈ వాలంటీర్ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థని, గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ని ఇంటిగ్రేట్ చేస్తూ ఒక సమగ్రమైన రిపోర్టు ఇవ్వమని చెప్పేసి మంత్రిమండలి చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. 15 ఆగస్టు 2023 తర్వాత వారి సర్వీసెస్ ని పొడిగించుకోకుండా ఎందుకు మోసం చేసిందో కూడా అర్థం కాని పరిస్థితి. వారి సర్వీస్ లో ఉన్నారో లేదో కూడా అర్థం కాని పరిస్థితి. ఎక్కువగా వ్యవసాయం చేస్తుంది కౌలు రైతులు, బీసీలు, ఎస్సీలు, ఎక్కువగా భూమి లేని నిరుపేదలు, వీళ్ళందరూ కూడా ఎక్కువగా కౌలు వ్యవసాయం చేస్తా ఉన్నారు. వాళ్ళకి నేరుగా ఆర్థిక సహాయం బ్యాంకుల నుంచి కానివ్వండి, ప్రభుత్వం తరపు నుంచి కానీ అందట్లేదనేది అందరి చాలా మంది అభిప్రాయం. సో వారికి న్యాయం చేయాలనే లక్ష్యంతో ఈ కౌలు కార్డులు ఏదైతే ఉన్నాయో వాటి ప్రొఫార్మాని మార్చాలని చెప్పేసి మరి ఈ ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి ఈ సందర్భంగా నిన్ను తెలియజేస్తా ఉన్నాను.
కేంద్రంలో తాము అనుకున్న ప్రభుత్వం లేకపోతే వెంటిలేటర్పై ఉన్న ఆంధ్రాను కాపాడటం కష్టమయ్యేదని సీఎం చంద్రబాబు అన్నారు. కేంద్రం ఇచ్చే సహకారంతో ముందుకు పోవాలని ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశంలో కూటమి ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం పవన్తో పాటు ఆంధ్రప్రదేశ్ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి, మంత్రులు, ఎన్డీఏ శాసనసభాపక్ష సభ్యులు పాల్గొన్నారు. ప్రజలు మెచ్చుకునే విధంగా మన నడవడిక ఉండాలని వారికి చంద్రబాబు సూచించారు. కూటమి సర్కార్ రాష్ట్రానికి ఏం చేసింది అనేది ఎప్పటికప్పుడు ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లాలని దిశానిర్దేశం చేశారు. 20 లక్షల ఉద్యోగాలు యువతకు ఇచ్చే విధంగా ఎన్డీఏ సర్కార్ ముందుకు సాగుతోందన్నారు చంద్రబాబు.
రోడ్ నెట్వర్క్స్ కోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 49,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. 50,600 కోట్ల పెట్టుబడితో 8 జాతీయ హై స్పీడ్ రోడ్ కారిడార్స్ కూడా ఏర్పాటు చేసే పరిస్థితిలో ఉన్నారు. ఇవన్నీ కూడా రైల్వే లైన్స్ కూడా పెద్ద ఎత్తున డబ్బులు పెడుతున్నారు. ఈ సందర్భంలో 5 సంవత్సరాలు విశాఖపట్నం రైల్వే జోన్ వాళ్ళు అడిగిన ల్యాండ్ ఇవ్వకుండా అడ్డం పెట్టే పరిస్థితి వస్తే ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ వస్తానే అక్కడ ఎన్డీఏ ప్రభుత్వంతో మాట్లాడి ల్యాండ్ ఇచ్చాం. తొందరలోనే రైల్వే జోన్ క్లియర్ కావడమే కాకుండా విశాఖపట్నంలో ఫౌండేషన్ వేస్తామని కేంద్ర మంత్రి హామీ ఇచ్చారు. ఆ సమస్య పరిష్కారం చేసే పరిస్థితికి వచ్చాం.
చంద్రబాబు నాయకత్వంలో పనిచేయడం చాలా సంతోషంగా ఉందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కొనియాడారు. కేవలం 100 రోజుల్లో చాలా హామీలు నెరవేర్చామన్నారు. ఎన్నికల్లో చంద్రబాబుకు మద్దతుగా వస్తే నన్ను చాలా ఇబ్బంది పెట్టారన్నారు. కూటమిని నేతల సమిష్టి కృషితోనే ఎన్నికల భారీ మెజార్టీతో గెలిపించుకున్నామని పవన్ తెలిపారు. సంక్షేమంలో తిరుగులేని చరిత్ర సృష్టించామని వెల్లడించారు జనసేనాని.
ఉద్యోగులకు జీతాలు వచ్చాయి, నెలకి జీతాలు వచ్చాయి కాదు. వాళ్ళ పీడిఎఫ్ మన వాళ్ళ ప్రావిడెంట్ ఫండ్ డబ్బులు కూడా తీసేవాళ్ళు. అలాంటిది వాళ్ళకి మొదటి నెలకు 1వ తారీఖున ఉద్యోగాల జీతాలు అందుతున్నాయి. 1674.47 లక్షల కోట్ల ధాన్యాన్ని కొనుగోలు ఆ బకాయిలను చెల్లించి అన్నం పెట్టి అన్నదాతని ఆయన ఆదుకున్నారు. స్థానిక సంస్థలకి, పంచాయతీ సంస్థలకి అసలు డబ్బులు లేవు. అధికారులు అంత యంత్రాంగాన్ని రివ్యూ మీటింగ్స్ లో చేస్తున్నప్పుడు అడిగితే డబ్బులు రావాలి, ఏం చేయాలో తెలియట్లేదు అనే స్థాయి నుంచి ఆయనకి నేను ఒకసారి తెలియజేసుకున్నాను, ఇట్లా డబ్బులు కొంచెం ఒక రోజు సమయం ఇవ్వండి అని చెప్పి స్థానిక సంస్థలకి ఆయన 1452 కోట్లు ఇచ్చి నిర్జీవం అయిపోతున్న పంచాయతీలకి, నీరసపడిపోతున్న పంచాయతీలకి తిరిగి ప్రాణం పోశారు చంద్రబాబు గారు. 1450.
వైసీపీకి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి రాజీనామా చేశారు. రాజీనామా లేఖను జగన్ కు పంపించారు. పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు ఆ లేఖలో పేర్కొన్నారు. రేపు ఉదయం విజయవాడలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ను బాలినేని కలవనున్నట్లుగా తెలుస్తుంది. ఇద్దరి భేటీ అనంతరం జనసేనలో చేరికపై బాలినేని స్పష్టత ఇచ్చే అవకాశం ఉన్నట్లు చెప్పుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో బీసీ ప్రొటెక్షన్ యాక్ట్ రూపకల్పనకు కసరత్తు ప్రారంభమైంది. బీసీ సంక్షేమ శాఖ అధికారులతో జరిగిన సమావేశంలో బీసీ ప్రొటెక్షన్ యాక్ట్ రూపకల్పనకు చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా బీసీ భవనాలను నిర్మించాలని నిర్ణయించిన సర్కార్ ఇప్పటికే నిర్మాణం ప్రారంభమై అసంపూర్తిగా ఉన్న వాటికి నిధులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ విషయాన్ని మంత్రి సవిత వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ ప్రజా దర్బార్లో పాల్గొని ప్రజల నుంచి వచ్చిన వినతులను స్వీకరించారు. ఏపీ కేబినెట్ కమిటీ ప్రారంభానికి ముందు ప్రజా దర్బార్లో వచ్చిన వినతులను సంబంధిత మంత్రులకు అందించారు. ప్రజలు ఇచ్చిన అర్జీలకు సంబంధించిన సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని లోకేష్ కోరారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా తొలి విడతలో 100 అన్నా క్యాంటీన్లను ప్రారంభించిన సర్కార్ రెండో విడతకు సిద్ధమైంది. రేపు మరో 75 క్యాంటీన్లను సీఎం చంద్రబాబు లాంఛనంగా ప్రారంభించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 203 క్యాంటీన్లను ప్రారంభించాలని సర్కార్ లక్ష్యంగా పెట్టుకుంది. విశాఖలో 25 క్యాంటీన్లు ప్రారంభం కానున్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికల కారణంగా మొదటి విడతలో ఇక్కడ ఏర్పాటు చేయలేదు. ఈ అన్నా క్యాంటీన్లలో 15 రూపాయలకే 3 పూటల ప్రభుత్వం భోజనం పెడుతోంది. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం లంచ్, రాత్రి డిన్నర్ అందించాలనే సదుద్దేశంతో 2018లో చంద్రబాబు సర్కార్ అన్నా క్యాంటీన్ల పేరుతో క్యాంటీన్లను ఏర్పాటు చేసింది. వైసీపీ హయాంలో ప్రజారోగ్యంపై ఎక్కువ దృష్టి పెట్టామని మాజీ మంత్రి విడదల రజనీ చెప్పారు. గతంలో వైసీపీ ప్రభుత్వం శ్రీకారం చుట్టిన 17 మెడికల్ కాలేజీల ఏర్పాటు బాధ్యత కూటమి సర్కారుదేనని చెప్పారు. కొత్త మెడికల్ కాలేజీలపై కూటమి సర్కార్ కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుందని విమర్శలు ఎక్కుపెట్టారు రజనీ. కేవలం 5 ఏళ్లలో వైఎస్ జగన్ 5 మెడికల్ కాలేజీలను ప్రారంభించారని గుర్తు చేశారు. మరో 5 కాలేజీల నిర్మాణం చేపట్టారని గుర్తు చేశారు. ఈ ఏడాది 5 మెడికల్ కాలేజీలు అందుబాటులోకి రావాల్సి ఉందని, ఆ దిశగా కూటమి సర్కారు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జగన్ మీద కక్షతో విద్యార్థుల జీవితాలను బలి చేస్తున్నారని విడదల రజనీ ధ్వజమెత్తారు.
ఈ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజ్ మీద అనేక రకాల కన్ఫ్యూజన్స్కి దారితీస్తుంది. ప్రజల ఆరోగ్యం పట్ల వారికి ఉన్నటువంటి చిత్తశుద్ధితో గొప్ప ఆలోచన చేసి ఈ రాష్ట్రానికి 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకురావాలి అనేటువంటి ఒక గొప్ప ఆలోచనకు శ్రీకారం చుట్టడం జరిగింది.
కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ క్షమాపణ చెప్పాలని PCC chief YS Sharmila demand చేశారు. విజయవాడలో గాంధీ విగ్రహం దగ్గర ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ చేపట్టిన నిరసన కార్యక్రమంలో షర్మిల పాల్గొన్నారు. రాహుల్ గాంధీని చంపాలని బీజేపీ నాయకులు కుట్ర చేస్తున్నారని ఇంత దారుణంగా హెచ్చరిస్తున్నా మోడీ, అమిత్ షాలు పట్టించుకోవడం లేదన్నారు. ఇదంతా వారి డైరెక్షన్లోనే జరుగుతోందని ఆరోపణలు గుప్పించారు. ఈ దేశంలో అందరికీ సమాన అవకాశాలు ఉండాలని చెప్పడం తీవ్రవాదమా అని షర్మిల ప్రశ్నించారు. అణగారిన వర్గాలను తొక్కాలని బీజేపీ చూస్తోందని మండిపడ్డారు వైఎస్ షర్మిల.
దళితుల మీద జరిగిన దాడులు 15% నుంచి 32%కి పెరిగాయి. ఇది తీవ్రవాదం కాదా? బీజేపీ పార్టీ సమాధానం చెప్పాలి. కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా వేల కిలోమీటర్లు ధైర్యాన్ని నింపడానికి, సోదర భావాన్ని నింపడానికి రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేశారు. అలాంటి రాహుల్ గాంధీ గారిని ఈరోజు ఇన్నిన్ని మాటలు అంటున్నారు. నిజానికి ఈరోజు రాహుల్ గాంధీ గారికి భయపడుతుంది బీజేపీ పార్టీ, మోడీ అయినా. లేకపోతే బీజేపీ పార్టీ బండారం బయట పెడుతున్నారు అనే కదా ఈరోజు రాహుల్ గాంధీ గారిని మీరు టార్గెట్ చేస్తున్నారు ఇలాగా.
నల్లగొండ జిల్లా పార్టీ ఆఫీస్ విషయంలో బీఆర్ఎస్ కు షాక్ తగిలింది. నల్గొండ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని 15 రోజుల్లో కూల్చాలని హైకోర్టు ఆదేశించింది. ఆఫీస్ భవనం కట్టకముందు అనుమతి తీసుకోవాలి, కానీ కట్టిన తర్వాత ఎలా అనుమతి తీసుకుంటారని హైకోర్టు ప్రశ్నించింది. గత బీఆర్ఎస్ హయాంలో ఎలాంటి అనుమతులు లేకుండా నల్గొండలో బీఆర్ఎస్ కార్యాలయాన్ని కట్టారనే విమర్శలు ఉన్నాయి. దీనిపై చర్యలు తీసుకోవాలని గతంలో మంత్రి కోమటిరెడ్డి అధికారులను ఆదేశించారు. దీంతో పార్టీ కార్యాలయాన్ని రెగ్యులర్ చేసే విధంగా మున్సిపల్ శాఖ అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని బీఆర్ఎస్ నేతలు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. పార్టీ కార్యాలయం కట్టిన తర్వాత ఏ రకంగా అనుమతిస్తారని సూటిగా ప్రశ్నించింది. కట్టకముందు అనుమతి తీసుకోవాలి, కానీ కట్టిన తర్వాత ఎలా అనుమతి తీసుకుంటారని పిటిషనర్ను అడిగింది. 15 రోజుల్లో పార్టీ కార్యాలయాన్ని కూలగొట్టాలని హైకోర్టు ఆదేశించింది. ₹1,00,000 నష్టపరిహారం బీఆర్ఎస్ పార్టీ చెల్లించాలని హైకోర్టు స్పష్టం చేసింది. రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించే ప్రసక్తే లేదని మంత్రి సీతక్క హెచ్చరించారు. వెంటనే ప్రధాని మోడీ బహిరంగ క్షమాపణ చెప్పాలని ఆమె డిమాండ్ చేశారు. గాంధీని హతమార్చిన గాడ్సేలు ఉన్న పార్టీ బీజేపీ పార్టీ అని, దేశం కోసం ప్రాణత్యాగం చేసిన గాంధీల పార్టీ కాంగ్రెస్ అని కీర్తించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన కార్యక్రమంలో మంత్రి సీతక్క పాల్గొన్నారు.
బీజేపీ పుట్టుకనే విధ్వంసకరమైనటువంటి ఆలోచనతో పుట్టినటువంటి పార్టీ. ఆ రోజు ఆనాడు బ్రిటిష్ సంఖ్యలను తెంచడం కోసం మా నాయకులు గాంధీ గారు, నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఇట్లాంటి ఎంతో మంది మహనీయులు పోరాడుతుంటే వీళ్ళ వారసుడు, వీళ్ళ ఆర్ఎస్ఎస్ నాయకుడు సావర్కర్ బ్రిటిష్ వాళ్ళతోటి కుమ్మక్కైనటువంటి నాయకుడు. ఈ రోజు దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి గాంధీ గారిని చంపినటువంటి పార్టీ వారసత్వం ఎవరిదంటే గాడ్సేల వారసత్వం ఉన్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ, గాంధీ వారసత్వం ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకనే ఈ దేశము, ఈ రాష్ట్రము, ఈ ప్రజలు ఆలోచించాలి. ఎవరు ఈ దేశం కోసం జైళ్లలో మగ్గిండ్రు, ఎవరు ఈ దేశం కోసం త్యాగాలు చేసిర్రు, స్వేచ్ఛ కోసం పోరాటం చేసిర్రు. ఆ స్వేచ్ఛను అడ్డుకోవడం కోసం ఆనాడు బ్రిటిష్ వాళ్ళతోటి కలిసిపోయినటువంటి పార్టీ గాడ్సేల పార్టీ.
జమిలీ ఎన్నికలు సాధ్యం కావని సిపిఐ నేత నారాయణ స్పష్టం చేశారు. తాము జమిలీ ఎన్నికలను వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. సమస్యలను డైవర్ట్ చేసేందుకే బీజేపీ డ్రామాలు ఆడుతోందని దుయ్యబట్టారు. 100 రోజుల్లో ఏం చేశారో ప్రజల ముందు పెట్టాలని డిమాండ్ చేశారు. ఇప్పుడు 5 రాష్ట్రాల ఎన్నికలు ఎందుకు పెడుతున్నారు? ప్రజల్లో బీజేపీపై వ్యతిరేకత పెరుగుతోందన్నారు నారాయణ.
ఈ one election, one nation, one leader అనే ఒక ప్రమాదకర సిద్ధాంతాన్ని మొదలుపెట్టి మోడీ గవర్నమెంట్ చూస్ చేస్తూ ఉంది. ఒకవేళ మొత్తం వ్యతిరేకత పెరుగుతూ ఉంది. ఈ 100 రోజుల్లో నువ్వేం చేసావు దానిపైన విమర్శ బాగా పెరుగుతూ ఉంది. ఒకవైపు కేంద్ర ప్రభుత్వం వైఫల్యాలపైన విమర్శ జరుగుతూ ఉన్నాయి. ఇంకొక వైపు కేంద్ర ప్రభుత్వం మోడీని మార్చాలని ఆర్ఎస్ఎస్ ఒక తీవ్ర ప్రయత్నం చేస్తున్న ఒక వార్తలు వస్తున్నాయి. ప్రైమ్ మినిస్టర్ తమిళ ఉంటాడో తెలియదు. రెండో వైపు తమిళ ఎన్నికల ప్రాముఖ్యత ఉంటే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, ఇంకా మళ్ళా హర్యానా ఎన్నికలు జరగబోతున్నాయి, మహారాష్ట్ర ఎన్నికలు ప్రిపేర్ అవుతున్నారు. దీన్ని బట్టి ఈ అభినందన ఏం చేస్తారు అంటున్నప్పుడు కేవలం ఇష్యూని డైవర్ట్ చేసి వాళ్ళు ఎదుర్కొ.
గాంధీ హాస్పిటల్లో పసిపిల్లలు, బాలింతల మరణాలపై ఆవేదన వ్యక్తం చేశారు కేటీఆర్. ఒక్క ఆగస్టు నెలలోనే 48 మంది పసిగుడ్డులు, 14 మంది బాలింత తల్లులు ఊహించుకుంటేనే ఒళ్ళు జలతరిస్తోందన్నారు. ఎంతో మందికి ప్రాణం పోసిన గాంధీ ఆసుపత్రిలో ఇంతటి విషాదం ఎవరి పాపమని ప్రశ్నించారు. ఆ పసిబిడ్డల ప్రాణాలకు విలువలేదా? ఆ తల్లుల గర్భశోకానికి జవాబు ఉండదా అని నిలదీశారు. ఏ తప్పు చేయకపోతే ప్రభుత్వం ఈ లెక్కలను ఎందుకు దాస్తుందో చెప్పాలని డిమాండ్ చేశారు కేటీఆర్.
68 बच्चों के, 68 बच्चों की और 14 से ज्यादा मदर्स की डेथ हो गई एक महीने में, एक अगस्त महीने में। आज गवर्नमेंट ये बात छुपा रही है, इसीलिए हमारे पार्टी की तरफ से भी हम गवर्नमेंट को यही डिमांड करते हैं कि क्या हो गया ऐसा गांधी में कि आज एक ही महीने में करीब करीब 72 लोगों की मृत्यु हो गई। हमारे पार्टी की तरफ से भी हम एक फैक्ट फाइंडिंग कमेटी भी डाल रहे हैं ताकि पार्टी के लीडर भी वहां जाएं और जाके वहां अस्पताल में पेशेंट से भी इंटरेक्ट करेंगे हम लोग, और अस्पताल में डॉक्टर से भी और सुपरिटेंडेंट से भी, एडमिनिस्ट्रेशन से भी इंटरेक्ट करेंगे और इस बात में क्या सच्चाई है इसको भी लेके लोगों के सामने लाएंगे।
కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై ఫోక్సో కింద కేసు నమోదైంది. నార్సింగ్ పోలీసులు ఆయనపై కేసు నమోదు చేశారు. మైనర్గా ఉన్నప్పుడు రేప్ చేసినట్లు ఫిర్యాదు రావడంతో పోక్సో కింద కేసు నమోదు చేశారు పోలీసులు. అయితే జానీ మాస్టర్ పరారీలో ఉన్నట్లు తెలిసింది. జానీ మాస్టర్ కోసం ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయి. జానీ మాస్టర్ నార్త్ ఇండియాకు వెళ్లినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జమ్మూ కాశ్మీర్లో మొదటి దశ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. 24 అసెంబ్లీ స్థానాలకు ఓటింగ్ జరిగింది. 58.85% ఓటింగ్ నమోదైనట్లు కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. కిస్తావర్లో అత్యధికంగా 77.23%, పుల్వామాలో అత్యల్పంగా 46% పోలింగ్ నమోదైంది. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 6 గంటల వరకు కొనసాగింది. తొలి దశలో 219 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. జమ్మూ కాశ్మీర్లో 10 ఏళ్ల తర్వాత ఎన్నికలు జరుగుతున్నాయి. ఇవి ఇప్పటివరకు ఉన్న ప్రైమ్ టైం అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.